హాయ్ అండి, welcome to my channel. ఎవరైతే ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈవినింగ్ నుండి అయితే నేను ఇక్కడ వ్లాగ్ తీశాను. మరి నేను చెట్లకి వాటర్ పట్టేసి ఏం చేస్తాను ఈవినింగ్ నుండి మరి మార్నింగ్ డే అంతా వర్క్ ఏంటో ఈ వీడియోలో ఉంది కాబట్టి చూడండి. ఎండలు అయితే చాలా ఉన్నాయి, చెట్లు అయితే చాలా ఎండిపోతున్నాయి. వాటర్ పడుతున్నాను. ప్రతి ఒక్కరు పాపం చెట్లకి వాటర్ పట్టండి. చెట్లు అనేది కూడా వాటికి కూడా మరి ఆకలి వేస్తుంది అని అంట, చెట్లు ఎండిపోతున్నాయి. సో ఈవినింగ్ మా పిల్లలు అయితే ఆకలి వేస్తుంది అని అంటే మ్యాగీ చేసి పెట్టాను, వాళ్ళు అయితే తింటున్నారు. నేను ఇక్కడైతే వెనకాల వెళ్ళేసి వాటర్ పడుతున్నాను. ఒక మేడ్ లేకుండా ఉమెన్ వర్క్ ఎలా చేసుకుంటుందో ఏంటో ఈ వీడియోలో కూడా మీరు తెలుసుకోండి. అలానే నేను ఏం చేస్తానో కూడా వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడైతే దానిమ్మ చెట్టు, కొబ్బరి చెట్టు, అలానే పపాయ చెట్టు ఉన్నాయి బ్యాక్ సైడ్. మరి వాటర్ పడుతున్న టైంలో వాటర్ పైప్ అనేది ఊరికే ఊడిపోతే చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది. నేను ఇక్కడ ట్యాప్లో మరి ఉంటుంది, ఇక్కడ పైప్ పెట్టి ఊరికే కట్టాల్సి వస్తూ ఉంటుంది. ఒక పాపనైతే చెప్పాను వీడియో తీయమనేసి, మరి ఇక్కడ దారం కట్టేసి గట్టిగా కట్టేసి మళ్ళీ బోర్ అనేది వేస్తున్నాను, వాటర్ అయితే పట్టేస్తున్నాను. ఒక వీడియో చూశాను చిన్న పాపది, ఒక అమ్మాయి ఎండలో ఇట్లానే ఆడుకుంటూ ఉంది, వాళ్ళు చూసుకోలేదు. అమ్మాయికి అయితే కాళ్ళకి బొబ్బులు వచ్చేసినాయి, అంత ఎండ ఉందన్నమాట. మరి చిన్నపిల్లలు కంపల్సరీ చెప్పులు వేసుకొని బయటకు వెళ్ళాలి, ఎటైనా వెళ్ళినా కూడా. మరి కంపల్సరీ అంబ్రెల్లా కూడా వాడచ్చు, అంబ్రెల్లా కూడా వాడండి. ఆ అమ్మాయికి ఏంటంటే చిన్నగా కాలిపోతే మరి మనకి బొబ్బలు ఎట్లా వస్తాయి అట్లా ఆ టైప్లో వచ్చినాయి. సో మరి అంత తీవ్రంగా ఉన్నాయి ఎండలు అయితే. చాలా జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లలకి చాలా జాగ్రత్త చెప్పండి. బయటకు వెళ్ళినా మరి ఎక్కడికైనా స్విమ్మింగ్ పూల్ కూడా వెళ్తూ ఉంటారు, అక్కడైనా సరే వాటర్లో ఎక్కువగా పిల్లలు ఆడుతూ ఉంటారు. కొంతమందికి స్విమ్మింగ్ రాదు, సో అలాంటి పిల్లలకు కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ మల్బెర్రీ చెట్టు ఉంది, ఈ చెట్టుకి ఈ మధ్య చాలా పళ్ళు అవుతున్నాయి. పిల్లలు వచ్చి వచ్చి తినేస్తున్నారు, పళ్ళు తెంపుకుంటూ ఉన్నారు. మరి చిన్న గార్డెనింగ్, మినీ గార్డెనింగ్ ఎలా చేసుకోవాలి ఏంటో మీకు తెలుసుంటే నాకు చిన్న కామెంట్ చేయండి. చిన్న గార్డెనింగ్ చేసుకుందామని ప్లానింగ్లో ఉన్నాను. మా దగ్గర ఉన్న మట్టి ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది మట్టి. ఈ మట్టిని బాగా తడిపేసి దీన్ని మంచిగా సాఫ్ట్గా చేద్దామనేసి అనుకుంటున్నాను. మట్టి అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది. బట్ ఏంటంటే మీ దగ్గర మీకు ఏదైనా సజెషన్ ఉంటే నాకు చెప్పండి. చెట్లు అయితే ఇంకో నిమ్మకాయ చెట్టు ఉంది. ఈ మధ్య నిమ్మకాయలు ఎందుకు అవ్వట్లేదు, ముందు జనవరి ఫిబ్రవరిలో అయితే చాలా నిమ్మకాయలు అయ్యేవి.
ఎండల తీవ్రంగా ఏంటో కానీ నిమ్మకాయలు చిన్న చిన్నగా అవుతున్నాయి. ఇక్కడ నేను ఒక టేబుల్ మా ఫ్రెండ్ దగ్గర టేబుల్ ఉంటే తీసుకున్నాను. దీనిపైన కూడా పిల్లలు మట్టి వేసేసి మొత్తం ఖరాబ్ చేస్తున్నారు. సో చిన్న చిన్న చెట్లు దీని మీద పెట్టేసి మనం పెట్టుకున్నామంటే కూడా ఇలాంటి టేబుల్ మీరు యూజ్ చేయకపోయినట్లయితే ఇట్లాంటిది వాడండి. ఇక్కడ మా బ్యాక్ సైడ్ అయితే చిన్న హౌస్ ఉంది. హౌస్ దగ్గర మేము వాటర్ పట్టేసుకొని చెట్లకు యూజ్ చేస్తాము, లేదంటే వాష్రూమ్ ఉంటుంది. సో దానికైనా వాడుకోవచ్చు అనేసి మేము వాటర్ అనేది స్టోర్ చేస్తాము. బ్యాక్ సైడ్ అయితే ఇలా మొత్తం బ్యాక్గ్రౌండ్ అనేది ఇట్లా ఉంటుంది. మాకు ముందేమో ఇల్లు ఉంటుంది, బ్యాక్ సైడ్ ఏమో ప్లేస్ ఉండేసి ఇట్లా చెట్లు ఉంటాయి. సో ఇక్కడంతా నేను వర్క్ అనేది ఈవినింగ్ చేశాను. మరి నైట్కి వచ్చేసరికి కిచెన్ అయితే నేను డిన్నర్ అయిపోయినాక మొత్తము ఇలా క్లీన్ చేసేసుకొని మరి పెట్టేసుకుంటాను. మార్నింగ్కి త్వర త్వరగా పనులు అయిపోతాయి అనేసి నేను ఇక్కడ నీట్గా పెట్టేసుకున్నాను. సో ఎవరైనా మరి ఏ ప్రతి ఉమెన్ అయినా సరే నైట్లో గిన్నెలు తోమేసుకుంటే చాలా మార్నింగ్ అనేసి వర్క్ అనేది చాలా త్వరగా అయిపోతుంది, మరి ఈజీగా కూడా అయిపోతుంది. కాబట్టి గిన్నెలు అయితే తోమేసుకున్నాను స్టాండ్లో. మార్నింగ్ సర్దుకుంటాను, ఎందుకంటే పిల్లలు పడుకున్నారు కాబట్టి నేను గిన్నెలు అయితే తోమేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ సర్దేసరికి వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి మరి అలానే పెట్టేసి పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి మరి చపాతీను పాలు పెట్టేసి బాబుకి బ్రేక్ఫాస్ట్ అనేసి చేస్తున్నాను. ఎక్కువగా మేము బ్రేక్ఫాస్ట్కి చపాతీలు, పూరీలు అలానే ఏదైనా మ్యాగీ చేసి పెట్టేస్తాను. టైం ఉంటే ఇడ్లీ, దోశ అనేసి ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. టైం తక్కువ ఉంటే చపాతీలు చేస్తాను ఎక్కువ. చపాతీలు ఎక్కువ ప్రిపేర్ చేస్తాను నేనైతే. బాబుకి బాత్కి నేను స్నానానికి నీళ్ళు పెట్టేసినాను. వాడు స్నానం చేసి వచ్చేసరికి నేను చపాతీలు మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేసి వాడికి పాలల్లో చపాతీ అది తినిపించేసి పంపించేసినాను స్కూల్కి. సో చిన్న సజెషన్ ఏంటంటే మీరు మీ దగ్గర గోధుమలు ఉంటే మాత్రము గోధుమలు ఒక 5 కేజీస్ అలా నేనైతే పట్టేసి పెట్టేసుకుంటాను. ఒకేసారికి ఒక నెల వరకు నాకు వచ్చేస్తాయి. అలా చేసుకున్నట్లయితే మనకి బయట తీసుకునే పిండికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. పిండి అనేది సేవ్ అవుతుంది మనకి, టైం మనము హెల్తీగా కూడా చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, మంచిగా వస్తాయి. బయట పిండి అయితే క్వాలిటీ అంత మంచిగా ఉండదు. నేనైతే ఇలా పట్టి పెట్టేసి ఒకేసారి పట్టి పెట్టేసుకుంటాను. ఇలా మీరు కూడా యూజ్ చేయండి, మంచిది. గోధుమలు అనేది మనం తెచ్చుకుంటే బాగుంటుంది. బయట పిండి అంతా బాగుండదు, క్వాలిటీ అంత బాగుండదు. కాబట్టి ఇలా చేసుకుంటే చాలా బెటర్. సో వీడియోని ప్రతి ఒక్కరు చూడండి, వీడియోని లైక్ చేయండి. మా అమ్మాయి అయితే చపాతీ ఇలా చేసిన మమ్మీ అలా చేసినావు అనేసి నాకు ఒక కామెంట్ అయితే ఇస్తూ ఉంది.
ఇక్కడ తినేస్తుంది. నేను ఇంకా కుకింగ్ అనేది కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను మధ్యాహ్నానికి లంచ్ కోసం అనేసి. సో వర్క్ అనేది నేను కుకింగ్ అంతా ప్రాసెస్ అయిపోయినాక బట్టలు అనేది నేను 2 డేస్కి ఒకసారి పిండేసుకుంటాను. వన్ డేకి అయితే పిల్లలు ఇచ్చిన కొన్ని ఉంటాయి కాబట్టి నేను 2 డేస్కి ఒకేసారి మొత్తం బట్టలు అనేది పిండేసుకుంటాను. ఒక మేట్ లేకుండా నా వర్క్ నేనే చేసుకుంటాను. ఎక్కువ మట్టుగా పెట్టుకుందాం అనేసి అనుకుంటాను. బట్ ఏంటంటే వాషింగ్ మిషన్ ఉంది. కొన్ని కారణాల వల్ల వాషింగ్ మిషన్ నేను సైడ్కి పెట్టేశాను. వాషింగ్ మిషన్ కింద మాకు ఫ్లోర్లో ట్యాప్ లేదు. సో దానివల్ల వాషింగ్ మిషన్ అనేది పక్కన పెట్టాను. సో అది ఫిట్ చేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు అన్నట్టుగా నా బట్టలు నేనే పిండేసుకుంటాను, నా వర్క్ నేనే చేసేసుకుంటాను. ఇక్కడ మా బాబు స్కూల్ ఉంటే వచ్చేసినాడు. స్కూల్లో వీడు పెద్ద ఈరోజు ఏంటంటే స్కూల్ ప్రతిసారి వెళ్ళినప్పుడు క్లాస్ రూమ్లోనే కూర్చుంటాడు. ఈసారి ఏంటంటే ఆ గేట్ దగ్గర ఉన్న అంకుల్ దగ్గరికి వెళ్ళేసి కూర్చునేసరికి మేమంతా వెతికినాము. ఆమె వాళ్ళకి నేను తిట్టేసినాను డైరెక్ట్ వెళ్ళి, ఎందుకు అలా చేసినావు అని అంటే, లేదు మమ్మీ ఈరోజు సడన్గా నేను గేట్ దగ్గర ఉండిపోయినాను, మీరు చూస్తారనేసి అనుకున్నాను, అందుకని వెళ్ళిపోయినాను అనేసి చెప్తున్నాడు. వీడియోని పూర్తిగా చూసినట్లయితే లైక్ చేయండి. అలాగే.